దేవుని స్తోత్రం. అంటే యోసేపు ఏ నేత్రాలతో చూస్తున్నాడు? దేవుని నేత్రాలతో చూస్తున్నాడు. ఈ ఉదయకాలం మన జీవితంలో నీవు నేను మనమందరం కూడా నీలో అలాంటి మార్పు రావాలి. అలాంటి మార్పు వచ్చినప్పుడే నీవు నేను మనమందరం ప్రభుని సంతోషపరచగలుగుతాం. ఆమె ముందు వచ్చి నిలబడి రోజు అంటుంది, ప్రతిరోజు ఆయనను శోధిస్తుందటండి. కానీ ఏ దావీదు దేవుని ఇష్టానుసారుడని చెప్పినటువంటి దేవుడు ఆ దావీదు గురించి అంత సాక్ష్యం ఇచ్చాడే. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు నీ విషయంలో, నా విషయంలో, నువ్వు చూసే చూపుల్లో, నువ్వు చూసే ఆలోచనలో, నువ్వు ఆలోచనలు, నీ తలంపులు, ఇవన్నీ కూడా ప్రభు చూస్తున్నాడు అన్న సంగతి పరిశుద్ధ గ్రంథం చదువుతున్న నీవు నేను అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు దావీదు చూస్తున్నప్పుడు అంటే దేవుడు కూడా చూస్తున్నాడు, ఏం చేస్తాడు వీడు, ఏం చేస్తాడని. ఏదెను తోటలో ఆదాము అవ్వలు చెప్పాడు, అయ్యా ఈ తోటల చెట్లు, ఈ తోటలో ఉన్న పండ్లన్నీ తినండి, ఈ చెట్ల ఫలాలన్నీ తినండి, పలానా మంచి చెట్టు ఉంది, మంచి చెట్ల.